మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభు అయిన శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. 119వ కీర్తనలో మరి ఈ చివరి వాక్యాలు, యెహోవా నా మొర నీ సన్నిధికి వచ్చునుగాక, నీ మాట చొప్పున నాకు వివేకము ఇమ్ము, నా విన్నపము నీ సన్నిధిని చేరనిమ్ము, నీవిచ్చిన మాట చొప్పున నన్ను విడిపింపుము, నీవు నీ కట్టడలను నాకు బోధించుచున్నావు, నా పెదవులు నీ స్తోత్రమును ఉచ్చరించును, నీ ఆజ్ఞలన్నీ న్యాయములు, నీ వాక్యమును గూర్చి నా నాలుక పాడును. నేను నీ ఉపదేశములను కోరుకొని ఉన్నాను, నీ చెయ్యి నాకు సహాయమగునుగాక. యెహోవా, నీ రక్షణ కొరకు నేను మిగులు ఆశపడుచున్నాను, నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము. నీవు నన్ను బ్రతికింపుము, నేను నిన్ను స్తుతించెదను, నీ న్యాయ విధులు నాకు సహాయములగునుగాక. మరి దేవుని సన్నిధిలో మన మొర ఆయన సన్నిధిలోనికి మరి చెబుతూ ఉన్నప్పుడు మరి నీ మాట చొప్పున నాకు వివేకము అంటే దేవుని యొక్క వాక్యము మనకు వివేకము దయచేస్తుంది. కాబట్టి ఆ మాట మనల్ని సరిదిద్దుతూ ఈ లోకపు జ్ఞానమును అధిగమించి మనల్ని మరి విధేయతలో మరి దేవుని యొక్క పరిశుద్ధమైన ఆయన యొక్క సమర్పణలోనికి మనల్ని నడిపించే జ్ఞానమునకు దేవుడు మనల్ని నడిపిస్తారండి. మరి అందుకని మనకు ఆయన జ్ఞానము, దేవుని జ్ఞానము మనకు అన్నిటికంటే మిన్నయింది. అట్లాగనే మనం ప్రార్థించే ప్రతి విన్నపములు కూడా ఆయన సన్నిధినికి చేరనిమ్ము అని ఆయన్ను బ్రతిమలాడుకోవాలంట. ఎందుకంటే ఎన్నోసార్లు దినమంతా కూడా ప్రార్థిస్తూ ఉంటాం, రాత్రంతా ప్రార్థిస్తూ ఉంటాం. కానీ అవి మనము సరైన విధముగా అంటే సత్యము అనేది లేకుండా చేసే ఏ ప్రార్థన కూడా ఆయన ఎందుకు చేరదు. కాబట్టి ఆత్మపరమైన నివేదనలు, అర్పణలే ఆయన సన్నిధిలోనికి చేరతాయని మనకు మరి హేబెలు అర్పణ మనకి తెలిసే ఉంది. కాబట్టి మరి మన విన్నపాలన్నీ ఆయన సన్నిధిలోనికి చేరనిమ్మమని కూడా మనము దేవుణ్ణి ప్రార్థించుకోవాలంట. అట్లాగనే నీవిచ్చిన మాట చొప్పున నన్ను విడిపింపుము అనేది మరి ఆయన మనకు ఇచ్చిన ఆయన మాట చొప్పున అని అంటే ఏంటంటే ఆయన మనకిచ్చిన రక్షణ అనేది మరి మనల్ని విడిపించేదిగా ఉండాలి. ఏంటంటే ఈ లోకపు యొక్క కఠినత్వం నుంచి, మరి అవిధేయత నుంచి, అవిశ్వాసం నుంచి, అపనమ్మకముల నుంచి, మరి అట్లాగనే మరి దురహంకారము నుంచి, మరి అట్లాగనే మన యొక్క దూషణకరమైన మాటల నుంచి, మరి ఎంతగానో మరి నిందిస్తూ ఉంటాము, క్షమించలేని మన ఆ యొక్క ప్రతి ఒక్క నడకను కూడా దేవుడు మరి విడిపించేదిగా ఆయన మాట మనల్ని మరి నడిపిస్తుందండి. అట్లాగనే ఆయన కట్టడలను మనకు బోధించుచున్నారు కాబట్టి మన పెదవులు ఆయన్ని స్తోత్రం ఉచ్చరించునంట. ఎందుకంటే మరి దేవుడు ఆత్మ మనల్ని మరి ప్రతి ఒక్క క్షణము వీడకుండా మనల్ని మరి ప్రేమలోనికి నడిపిస్తూ ఉంటుంది. ఆయన కట్టడలు ఏమున్నాయి చెప్పండి? మరి దేవుణ్ణి ప్రేమించటం మిన్నగా అనంటే దేవుడు ప్రేమ, ఆ ప్రేమను మిన్నగా ప్రేమించటం, అట్లాగనే మన యొక్క మరి తోటివారిని ప్రేమించమనటం. ఆ రెండిటిని మనల్ని మరి ఆ కట్టడిగా ఇచ్చారు దేవుడు. కాబట్టి మరి అవి మనకు బోధించే తండ్రి అండి. ఆత్మ, పరిశుద్ధాత్ముడు మనకు తోడుగా ఉండి ప్రతి దినము కూడా మనల్ని నడిపిస్తూ ఆ కట్టడలను మనకు బోధిస్తూ ఉంటారు. కాబట్టి దేవునికి మనము స్తుతి చెల్లిస్తూ ఉంటాము. అవునా? కాబట్టి మరి ఆ కట్టడలు మనము మరి అవి బోధగా కాకుండా ఇంకా మనకు అవి నడకగా, మన ప్రవర్తన మార్చేవిగా మనం మరి మన నడకను స్థిరపరచుకుంటే కనుక ఇంకా కూడా మనం ఇంకా దేవుణ్ణి స్తుతించినట్లే. మరి ఆయన ఆజ్ఞలన్నీ న్యాయములంట. ఆయన ఆజ్ఞలన్నీ న్యాయములు. ఈ లోకంలో ఏదైనా ఇదిగో ఇదేమి న్యాయము అని అనుకుంటామేమో, కానీ దేవుడి యొక్క ప్రతి ఒక్క ఆజ్ఞ కూడా న్యాయమైనదంట. అట్లాగనే మరి ఆయన వాక్యమును గురించి మన నాలుకలు ఎప్పుడు కూడా స్తుతించుకుంటాయి. ఎందుకంటే ఆయన న్యాయము తీర్చే తండ్రి. కాబట్టి మరి దేవా, మా న్యాయం తీర్చయ్యా. మరి ఈ లోకములో ఎన్నోసార్లు ఓడిపోతూ ఉంటాము, కానీ దేవుడు మరి మనల్ని గెలిపించే తండ్రి. కాబట్టి మరి ఆయన ఆజ్ఞలను మనము మరి పాటించి ఆయన న్యాయమును మనం కోరుకుంటే ఆయన మరి తీర్చే తండ్రి అండి. మరి ఉపదేశములనే నేను కోరుకొనున్నానయ్యా, నీ వాక్యమును బట్టే నేను ఎప్పుడు కూడా నివసించడానికి నన్ను మరి సిద్ధపరచు తండ్రి. అట్లాగనే మరి నీ చెయ్యి నాకు ఎప్పుడు కూడా సహాయముగా ఉంచు నాయన ప్రభువా. దేవా యెహోవా, నీ రక్షణ కొరకు నేను మిగులు ఆశపడుచున్నాను తండ్రి. మరి అట్లాగనే ఎందుకంటే దేవుని రక్షణ లేకపోతే మరి మనము ఈ లోకంలో అన్నీ ఉండి కూడా దేవుని రక్షణ లేకపోతే ఏమీ లేనట్లే. కాబట్టి మరి ఆత్మరక్షణ అన్నిటికంటే మరి మిన్న అయింది. అట్లాగనే ఆయన ధర్మశాస్త్రం మనకు సంతోషముగా ఉండాలి. ఎందుకంటే అది మరి ఈ లోకమనే శాస్త్రమును మరి అది త్రిప్పి తిరగ రాసిన శాస్త్రం. కాబట్టి మరి ఈ లోకంలో మనం ఎన్నో రకములైన శాస్త్రులు గారు అని అంటూ ఉంటాం కదా, వాటన్నిటికంటే కూడా మరి దేవుడి శాస్త్రము అనే ఆ ప్రేమ శాస్త్రం అనేది మనకు మిక్కిలి సంతోషముగా ఉండాలి. అట్లాగనే మరి వీటన్నిటిలో కూడా మనము మరి బ్రతికించేది ఏమిటి అని అంటే కనికరమును కలిగి ఉండటము, ప్రేమను కలిగి ఉండటము, క్షమను కలిగి ఉండటము, మరి ఆశా నిగ్రహంతో ఉండటము, దేవుని యొక్క ఆ ప్రేమను మరి వెళ్ళబరచటానికి మన పొరుగువారిని మనలాగా ప్రేమించుకోగలగటము, వాటిల్లో మనం బ్రతుకుతామంట. నిత్యము కూడా బ్రతకటానికి మనకిచ్చిన ఈ జీవము కలిగిన దేవుని వాక్యాన్ని మనము మరి ఎంతగానో మనము స్తుతించుకుందామండి. అట్లాగనే మరి ఆయన న్యాయ విధులు మరి మనకు సహాయముగా ఉండునుగాక. దేవుడు మరి ఎప్పుడు కూడా ఇతరులకు న్యాయము మరి మనము కూడా చేస్తున్నామా లేదా? ఎందుకంటే దేవుని న్యాయమును మనం ఎరిగిన తర్వాత మనకు ఆయన ఇచ్చిన ఆ న్యాయము యొక్క విధిలో మనం ఇతరులకు కూడా ఆ న్యాయాన్ని మరి ఎలా ఏ విధంగా ఆపాదిస్తున్నామని దేవుడు చూస్తూ ఉన్నప్పుడు మరి మనము అందరి ఎడల కూడా న్యాయంగా ప్రవర్తించటానికి మనం మరి దేవుడి పిలుపుగా ఉన్నామండి. కాబట్టి మరి ఆయన న్యాయ విధులు అనేవి మరి మనకు ఎప్పుడు కూడా జీవితంలో నిత్యము సహాయముగా కూడి వచ్చునుగాక. దేవుడు మరి వాక్యాన్ని దీవించి అనంటే మన హృదయంలోనికి వాక్యము చొచ్చుకొని వెళ్ళి మనల్ని పరిశుద్ధపరిచి మనకు మరి ఏవైతే అవరోధములుగా ఉన్నాయో వాటన్నిటిలో కూడా దేవుడి జీవము మరి మనల్ని ఆయనను స్తుతిపూర్వకముగా స్తుతించేదిగా, మనల్ని ఆయనకు సాక్ష్యముగా నిలబెట్టేదిగా ఉండునుగాక. మరి దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. అలాగనే మరి మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని ప్రభు నామమున సెలవు తీసుకొంచు మీ రజిత.